హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అసలు నేను ఈ వీడియో చేయడానికి కారణం మాకు మా ఛానల్కి community strike వార్నింగ్ పడిందండి. అది ఎలా రిమూవ్ చేయాలో మాకు అర్థం కావట్లేదు. అసలు మాకు ఇది ఎలా తెలిసిందంటే కూడా, మాకు వన్ ఇయర్ బ్యాక్ ముందు మా హస్బెండ్ యూట్యూబ్లో చిన్న చిన్న వీడియోస్ పెడుతూ ఉన్నాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత దాన్ని స్టాప్ చేసేసాము. మళ్ళీ ఇప్పుడు దాన్ని మళ్ళీ కొత్తగా మళ్ళీ దాన్ని న్యూగా చూడ చేద్దామనేసి వీడియో చేస్తూ ఉన్నాము. ఆ పాత వీడియోస్లో కాపీ రైట్స్ వీడియోస్ ఉన్నాయండి. అవి అది ఉండడంతో యూట్యూబ్ వాళ్ళు మెసేజ్ పెట్టారు, మీరు కాపీ రైట్స్ పెడుతున్నారు, దాన్ని రిమూవ్ చేయండి అన్నారు. అయినా కానీ మేము దాన్ని రిమూవ్ చేసేసాము, కానీ అది రిమూవ్ అవ్వట్లేదు. దాన్ని ఎలా చేయాలి ఏమి అని మాకు అర్థం కావట్లేదు. అయినా కూడా కమ్యూనిటీ వార్నింగ్ అని పడుతూనే ఉంది. ఒకసారి మీకు తెలిస్తే మాకు కామెంట్లో కామెంట్ చేయండి. మాకు మా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసి మాకు సహాయం చేస్తారని ఈ వీడియోని మీకు పెడుతున్నామండి. Thank you అండి.